నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణలోని వివిధ రకాల ఉద్యోగాల నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. ఇదే రోజు ఈ రోజునే విడుదల చేశారు. మరి ఆ ఏ ఉద్యోగాలు అనేది ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేస్తాము. మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. So ముఖ్యంగా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఏ రకమైన ఉద్యోగాలు పడ్డాయి అనేది చూసే ప్రయత్నం చేస్తాము. సో ఇందులో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు నోటిఫికేషన్ పడతా 2026, direct recruitment of the post junior assistant in the Telangana Judicial Ministry and Subordinate Service అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో శాలరీ వచ్చేసి వీళ్ళది 24,000 నుంచి 72,000 మధ్య శాలరీ ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ పోస్టులు పడ్డాయి. సో ఎప్పటి నుంచి మనకు మరి అప్లికేషన్ డేట్ ఎప్పటి నుంచి అన్ని కూడా వివరాలు అన్నీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇంపార్టెంట్ డేట్స్ అన్నీ కూడా. Date of publication of the notification 19, అంటే జనవరి 19, అంటే ఈరోజు ఇదే రోజునే ఈ రోజునే వచ్చింది, 19 నాడు వచ్చింది ఇది, 2026 జనవరి. Starting date of submission online date ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే జనవరి 24 నుంచి స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 13 వరకు లాస్ట్ అప్లికేషన్ డేట్ అంటే చేసుకుంటారు, ఆన్లైన్లో చేసుకోవడం జరుగుతుంది. సో ఇందులో starting of date submission online application eligible the outsourcing and contract employees at the service high court for the అని చెప్పేసి కొన్ని కొన్ని ప్రధాన అంశాలు ఇవ్వడం జరిగింది. తర్వాత దాంతోపాటుగా ఇవి ఆ హైకోర్టులో మరియు దాని కింది స్థాయిలో ఉన్నటువంటి కోర్టులలో కూడా ఉద్యోగాలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. హాల్ టికెట్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి, ఎగ్జామ్ మాత్రము ఏప్రిల్లో ఉంటుందని చెప్పేసి కూడా మీకు ఆ డేట్ కూడా ఏప్రిల్ మంత్లో ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. వేకెన్సీ అనేది detailed district unit wise vacancy position announced by the notification చెప్పేసి డిస్ట్రిక్ట్ వైజ్ కూడా మెన్షన్ చేస్తారని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటంటే so must be have passed by bachelor of degree అడిగిండు, మినిమం డిగ్రీ అడిగిండు. తర్వాత కొన్ని అడిషనల్ క్వాలిఫికేషన్ అనేది ఏదన్నా మనకు టెక్నీషియన్ సంబంధించిన అవసరం ఉన్నప్పుడు దానికి అడుగుతాడు. మ్యాక్సిమం అయితే ఇక్కడ డిగ్రీ అనేది అడిగిండు. సో ఎందుకంటే దాంతోపాటుగా కంప్యూటర్ టెస్ట్ కూడా కొన్నిటికి అడిగే అవకాశం ఉంటుంది. ఏజ్ లిమిట్ చూసినట్లయితే 18 నుంచి 46 సంవత్సరాల వరకు ఉంది, 46. ఇంకా పోతే ఎస్సీలో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు 5 ఇయర్స్ ఉంది, ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకు 10 ఇయర్స్ ఉంది. మొత్తం అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకు 56 ఇయర్స్ దాకా ఉందన్నట్టు. ఎస్సీ ఎస్టీలకు 46 ప్లస్ 5 అనుకో, 46 5 అంటే 51 ఏళ్ళ దాకా రాసుకోవచ్చు. అంటే 18 నుంచి 51 దాకా రాసుకోవచ్చు. తర్వాత ఇందులో రిజర్వేషన్స్, ఓకేనా, రిజర్వేషన్ గురించి, తర్వాత మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఎలా ఉంటుందని చెప్పేసి కూడా మెన్షన్ చేసిండు. సో ఇందులో మేజర్గా చూసినట్లయితే ఎగ్జాము ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్. సో అందులో 100 క్వశ్చన్లు ఉంటాయి, 60 క్వశ్చన్లు అనేది జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, 40 క్వశ్చన్స్ అనేది జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. So duration of complete basic of the examination 120 minutes అని చెప్పేసి కూడా ఇక్కడ మెన్షన్ చేసిండు. తర్వాత అంటే 100 క్వశ్చన్లు ఉంటాయి అన్నట్టు ఇక్కడ ఆ 100 క్వశ్చన్లో 60 క్వశ్చన్లు అనేది జనరల్ నాలెడ్జ్ ఉంటుంది, ఇంకా 40 క్వశ్చన్స్ అనేది జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. తర్వాత ఇందులో మినిమం క్వాలిఫై మార్క్స్ అనేది ఓసీ వాళ్ళకు 40%, ఎస్సీ ఇక్కడ ఇది బీసీ వాళ్ళకు 35% and 30% for SC, ST and PSC వాళ్ళకు 35%, 30% ఇచ్చిండు. కాబట్టి అది ఎంత మినిమం క్వాలిఫై మార్క్స్ కూడా అడుగుతున్నాడు. ఓకేనా. సో ఇట్లా వీళ్ళ ఫీజు ఎంత ఉంది, ఎగ్జామ్ ఫీజు ఎంత ఉందంటే వీళ్ళకు ఆన్లైన్ ఫీజు 600 రూపాయలు ఉంది. ఓకేనా. మిగతా వాళ్ళకు ఇక్కడ కొంచెం తక్కువ ఉంది, ఎస్సీ ఎస్టీలకు తక్కువ ఉంటుంది, 400 రూపీస్. ఓకేనా. సో మెరిట్ లిస్ట్ కూడా మీకు the merit list will be based on the marks base చేసుకొని మెరిట్ లిస్ట్ చేస్తారు. ఇంకేమేమి వాస్తవానికి చాలామంది మీ డౌట్ ఏంటంటే ఇది ఎక్కడి నుంచి అంటే చూడండి ఇక్కడ మీకు ఇది అఫీషియల్ సంబంధించినటువంటిది. సో టీజీఎస్సి తెలంగాణ హైకోర్టు నుంచి వచ్చినటువంటి ప్రధాన సమాచారం చూడొచ్చు ఇక్కడ. చూడండి ఇక్కడ నోటిఫికేషన్ ఆఫ్ the 2026 19 ఇదే రోజున వచ్చింది, జనవరి 19 వచ్చింది చెప్పేసి ఇక్కడ అన్నీ కూడా అడిషనల్ ఇక్కడ ఇచ్చిన ఒక్కొక్కటి వన్ బై వన్ ఇస్తున్నారు చూడండి. ఇవన్నీ కూడా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇందులో జూనియర్ అసిస్టెంట్ ఉన్నాయి, టైపిస్ట్ ఉన్నాయి. ఓకేనా. తర్వాత రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. తర్వాత post of the copyist under the Telangana judicial management అని చెప్పేసి, next post of the examiner under the Telangana అని చెప్పేసి అదొక రకమైన పోస్టు. సో డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు ఇందులో మనము చూడొచ్చు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అనేది మనము ఇక్కడ మొత్తం వన్ బై వన్ చూడొచ్చు. ఇక్కడ చూడండి ఇవన్నీ ఇదే రోజు నచ్చినాయి. సో ఓకే, 19/1/2026 for recruitment of the post process the server under the Telangana judicial ministerial and subordinate service regarding చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక్కొక్క పోస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఇవ్వడం జరిగింది. అందులో కాపీస్ట్ పోస్ట్ ఉన్నాయి, ఎగ్జామినర్ సంబంధించినటువంటి అంటే post of the examiner under the Telangana అని చెప్పేసి కొన్ని పోస్టులు ఉన్నాయి. తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉన్నాయి, field assistant under the Telangana judicial ministry subordinate సంబంధించి కొన్ని పోస్టులు ఉన్నాయి. ఇంకోటి టైపిస్ట్ అండర్ the typist అని సపరేట్ కొన్ని పోస్టులు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కొన్ని ఉన్నాయి. ఓకేనా. ఇవన్నీ కూడా మనం వన్ బై వన్. సో ఇక్కడ additional affidavit along with the proof of the service along the necessary the process of fee అని చెప్పేసి కూడా మెన్షన్ చేశాడు. సో ఇక్కడ వరకు కూడా ఇవన్నీ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు మనము ఇవి చూడొచ్చు. మీరు ఇవన్నీ కూడా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి, ఏ డిస్ట్రిక్ట్ అని కూడా మొత్తం క్లారిటీగా ఒక్కొక్క ఒక్కొక్క నోటిఫికేషన్లో కొన్ని కొన్ని అంశాలు తెలియజేసిండు ఇక్కడ. So almost ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ మీకు కొన్ని ఇది చూడండి, ఇందులో చూద్దాం మనం ఇప్పుడు దీనికి సంబంధించినది. ఇక్కడ చూసినప్పుడు ఇది టైపిస్ట్ సంబంధించిన పోస్టులు చూడండి. అంటే ఇందులో మొత్తం సుమారుగా 10 రకాల పోస్టులు ఉన్నాయి. అందులో ఇది ఒక టైపిస్ట్ సంబంధించింది. ఇది కూడా చూడండి, డేట్ కూడా ఇచ్చిండు ఇక్కడ. ఇది కూడా 19 వచ్చింది. ఇవన్నీ ఇదే రోజున రిలీజ్ అయినాయి. జనవరి 19, 2022 రిలీజ్ అయినాయి. ఆన్లైన్ అప్లికేషన్ అనేది జనవరి 24 నుంచి స్టార్ట్ అవుతుంది. జనవరి 13, సారీ ఫిబ్రవరి 13 దాకా లాస్ట్ డేట్ అన్నట్టు అన్నిటి కూడా మ్యాక్సిమం. సో దీన్ని కూడా ఇదేం పోస్టు, టైపిస్ట్ పోస్ట్ కదా, టైపిస్ట్. మరి టైపిస్ట్ పోస్ట్ కూడా దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి? సో హాల్ టికెట్ ఎగ్జామ్ మాత్రం ఇది కూడా ఏప్రిల్లో ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఏంటి, దీనికి సంబంధించినటువంటి main important education must be have pass the bachelor of degree university and India అని చెప్పేసి కొన్ని మేజర్గా డిగ్రీ అడుగుతున్నాడు. The must be have pass Telangana government technical examination. So ఇది వీళ్ళకి ఎందుకంటే టైపిస్ట్ కాబట్టి వీళ్ళకు కొన్ని టెక్నికల్ ఎగ్జామినేషన్ అనేది పాస్ అయి ఉండాలి. అందులో English type writing higher grade 45 words for a minute అని చెప్పేసి వీళ్ళకి, ఎందుకంటే హై కోర్టులలో చిన్న చిన్న కోర్టులలో పనిచేయాల్సి వస్తుంది, హైకోర్టు దాకా పనిచేయాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకు స్పీడ్గా ఎంటర్ చేయాల్సి వస్తుంది. So must be have knowledge qualification of the computer operation అని చెప్పేసి అవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే టైపిస్ట్ వాళ్ళు కంపల్సరీగా సర్టిఫికేట్ అనేది అడుగుతారు కంపల్సరీ. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుంచి 46. ఇది కూడా 46 అంటే ఎస్సీ ఎస్టీలకు 5 ఇయర్స్ కాబట్టి 46 + 5 51 దాకా రాసుకోవచ్చు అన్నట్టు. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకు మాత్రం 46 + 10 56 దాకా అట్లా. కాబట్టి మనం ఇట్లా వివిధ రకాల పోస్టులు అన్నీ కూడా మీకు సైట్లో కూడా చూపించిన. So thank you to all.